భీష్ముడు హస్తినాపురానికి రాజు కావాలి, కానీ తండ్రి ఆనందం కోసం తన సవతి తల్లికి పుట్టిన పిల్లల్ని రాజుని చేస్తా అని మాటిచ్చాడు. తన సవతి తల్లి అయిన సత్యవతికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఒకరి పేరు చిత్రాంగదుడు, ఇంకొకటి పేరు విచిత్రవీరుడు. చిత్రాంగదుడు హస్తినాపురానికి రాజుని చేశారు. కానీ పొగరుతో ఒక గాంధర్వరాజుతో యుద్ధం చేసి ఆ యుద్ధంలో మరణించాడు. ఇంకా చేసేది ఏం లేక విచిత్రవీరుడిని చిన్న వయసులోనే హస్తినాపురానికి రాజుని చేశారు. అలా కొన్ని నెలలు గడిచాయి. చిత్రాంగదుడికి పెళ్లి చేసే వయసు వచ్చింది అని తనకి పెళ్లి చేయాలి అని సత్యవతి మరియు భీష్ముడు అనుకున్నారు. అదే సమయంలో కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలికలకు స్వయంవరాన్ని ప్రకటించాడు. ఆ స్వయంవరం మధ్యలోకి భీష్ముడు ప్రవేశించి, నేను నా తమ్ముడి కోసం ఈ ముగ్గురు స్త్రీలని నాతో తీసుకుని వెళ్తున్నా, మీలో ఎవరికైనా సరే చేతనైతే అడ్డుకోండి అని సవాల్ విసిరాడు. అప్పుడు అక్కడున్న రాజులందరూ భీష్ముడి మీద యుద్ధానికి వచ్చారు. కానీ ఒక్కరు కూడా భీష్ముడిని ఓడించలేకపోయారు. స్వయంవరంకి వచ్చిన రాజులందరూ వాళ్ళ ఓటమిని ఒప్పుకున్నారు. అప్పుడు భీష్ముడు ఆ ముగ్గురు స్త్రీలని తనతో హస్తినాపురానికి తీసుకొని వెళ్ళి సత్యవతికి ఎదురుగా ఉంచాడు. అప్పుడు ఆ ముగ్గురులో పెద్దదైన అంబ భీష్ముడి దగ్గరికి వెళ్ళి, భీష్మ, నేను సాల్వా మహారాజుని ప్రేమిస్తున్నాను. ఈ విషయం మా నాన్నగారికి కూడా తెలుసు. నేను స్వయంవరంలో సాల్వరాజుని పెళ్లి చేసుకుందామని అనుకున్నాను. కానీ మీరు స్వయంవరంలో సాల్వరాజును కూడా ఓడించి నన్ను మీతో తీసుకొని వచ్చారు. దయచేసి మా ప్రేమని అడ్డుకోకండి అని అంబా కోరింది. అప్పుడు భీష్ముడు కొంతమందిని తోడుగా పంపించి తనని శాల్వరాజు దగ్గరికి పంపించాడు. మిగిలిన అంబిక మరియు అంబాలికలను విచిత్ర వీరుడికిచ్చి పెళ్లి చేశారు. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, భీష్ముడు అధర్మంగా అంబ, అంబిక, అంబాలికలను తీసుకొని వచ్చాడా? దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి సమాధానం నేను వీడియో ఎండ్లో చెప్తాను. మిగిలిన అంబిక మరియు అంబాలికలను విచిత్ర వీరుడికిచ్చి ఘనంగా పెళ్లి చేశారు. ఇంతలో శాల్వరాజు దగ్గరికి వెళ్ళిన అంబ కోపంతో తిరిగి భీష్ముడి దగ్గరకు వచ్చింది. భీష్ముడు ఎప్పుడైతే అంబా ప్రేమ గురించి తెలుసుకొని భీష్ముడు తనని శాల్వరాజు దగ్గరికి పంపించాడో, అంబ చాలా ఆశలతో శాల్వరాజు దగ్గరికి వెళ్ళింది. కానీ శాల్వరాజు అంబా మొహాన్ని కూడా చూడలేదు. శాల్వరాజు అంబాతో ఇలా అన్నాడు, భీష్ముడు నిన్ను గెలుచుకున్నాడు, ఇకపైన నీ మీద నాకు ఎలాంటి హక్కు లేదు, నువ్వు భీష్ముడికి సొంతం, నేను నిన్ను వివాహం చేసుకోలేను అని చెప్పి శాల్వరాజు అంబాని తిరస్కరించాడు. అప్పుడు అంబా భీష్ముడి దగ్గరకు వచ్చి తన్ని పెళ్లి చేసుకోమని అడిగింది. దానికి భీష్ముడు, అంబా, నిన్ను నేను విచిత్ర వీరుడికిచ్చి ఇప్పుడు పెళ్లి చేయలేను, ఎందుకంటే తన ఆరోగ్యం బాగోలేదు, అలా అని నేను చేసిన ప్రతిజ్ఞ కారణంగా నిన్ను పెళ్లి చేసుకోలేను అని చెప్పాడు. ఈ మాటలు విన్న అంబాకి కోపం ఇంకాస్త పెరిగింది. అప్పుడు అంబ అడవిలో ఉన్న పరశురాముడి దగ్గరకు వెళ్ళి తనకి జరిగిన అన్యాయం గురించి మొత్తం చెప్పింది.
అప్పుడు పరశురాముడు తన శిష్యుడైన భీష్ముడి దగ్గరకు వచ్చి అంబాని పెళ్లి చేసుకోమని చెప్పాడు. కానీ భీష్ముడు ఇచ్చిన మాట తప్పలేను అని చెప్పాడు. అప్పుడు పరశురాముడు భీష్ముడి మీద యుద్ధాన్ని ప్రకటించాడు. వీళ్ళిద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఎవ్వరూ గెలవట్లేదు. ఆ యుద్ధం ఎంత ఘోరంగా ఉంది అంటే భూమి మొత్తం అంతమైపోతుందేమో అని అనిపిస్తుంది. అప్పుడు దేవతలు దిగివచ్చి ఇద్దరిని శాంతింపజేశారు. అప్పుడు అంబ పరశురాముడు కూడా తనకి న్యాయం చేయలేకపోయాడు అని భావించి ఆ మహాశివుడికి ప్రార్థించడం మొదలుపెట్టింది. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకో అని అంబాని అడిగాడు. అప్పుడు అంబ భీష్ముడి మరణం నా చేతుల్లోనే కావాలి అని అడిగింది. అప్పుడు శివుడు సరే, నీ కోరిక నెరవేరుతుంది, కానీ ఈ జన్మలో కాదు అని చెప్పాడు. భీష్ముడు ఒక కారణజన్ముడు. తను చేయవలసిన కార్యక్రమాలు ఇంకా కొన్ని ఉన్నాయి. అవి పూర్తయ్యాక భీష్ముడి చావు నీ చేతుల్లోనే అని చెప్పి శివుడు వెళ్ళిపోయాడు. అప్పుడు అంబ కూడా ఇంకా అడవిలోకి వెళ్ళిపోయింది. అయితే పెళ్లి జరిగిన ఏడు సంవత్సరాలకి విచిత్ర వీరుడు చనిపోయాడు. చనిపోయే సమయానికి విచిత్ర వీరుడు కూడా పిల్లలు లేరు. అప్పుడు హస్తినాపురానికి పెద్ద సమస్య వచ్చింది. రాజ్యానికి రాజు లేడు, యువరాజుగా ప్రకటించడానికి పిల్లలు కూడా లేరు. అప్పుడు సత్యవతి భీష్ముడి దగ్గరకు వెళ్ళి, కుమారా, ఈ తల్లి కోసం ఒక మాట ఇస్తావా అని సత్యవతి ఇలా అడిగింది. ఈ రాజ్యానికి మిగిలిన ఒకే ఒక్క వారసుడివి నువ్వే, కావున నువ్వు వివాహం చేసుకొని నీకు పుట్టిన సంతానాన్ని హస్తినాపురికి రాజుని చెయ్యి అని అడిగింది. అప్పుడు భీష్ముడు సత్యవతితో, అమ్మ, చంద్రుడు తన చల్లదనాన్ని, సూర్యుడు తన వేడిని వదిలిపెట్టొచ్చు, కానీ నేను మాత్రం నా ప్రతిజ్ఞని వదిలే అవకాశం లేదు అని చెప్పాడు. కానీ రాజ్యానికి రాజు లేకపోవడం మంచిది కాదు, నా ప్రతిజ్ఞ తప్పకుండానే మన రాజ్యానికి వారసుడు పుట్టే అవకాశం కూడా ఉంది అని చెప్పాడు. అదే దేవర న్యాయం. దేవర న్యాయం అంటే తెలియని వాళ్ళ కోసం ఒక వీరుడు కథ చెప్తాను వినండి. ఆ వీరుడు ఇంకెవరో కాదు, సాక్షాత్తు పరమశివుని శిష్యుడు పరశురాముడు. ఒకప్పుడు మాహిష్మతి సామ్రాజ్యానికి కార్తవీర్యార్జున అనే ఒక రాజు ఉండేవాడు. ఇతను చాలా శక్తివంతుడు. ఎంత శక్తివంతుడు అంటే రావణాసురుణ్ణి కూడా యుద్ధంలో దారుణంగా ఓడించేశాడు. ఒకరోజు కార్తవీర్యార్జునుడు తన సైన్యంతో అడవిలోకి వేటకి వెళ్ళాడు. అలా వేటాడుతూ కొంత సమయానికి అలసిపోయాడు. అదే అడవిలో ఉన్న జమదగ్ని కార్తవీర్యార్జునుడిని తన ఆశ్రమానికి ఆహ్వానించి ఇలా అన్నాడు, చూస్తుంటే మీరు చాలా ఆకలితో ఉన్నట్టున్నారు, మీకేం కావాలో చెప్తే అదే ఆహారాన్ని ఇస్తా అని చెప్పాడు. జమదగ్ని ఎవరో కాదు, పరశురాముని తండ్రి. అప్పుడు కార్తవీర్యార్జునుడు, మీరు చూస్తే ఒక పేద బ్రాహ్మణుడిలా ఉన్నారు, మీరు మాకు కావాల్సింది ఇవ్వలేరు అని కొన్ని ఆహారాల పేర్లు చెప్తాడు. తను చెప్పినవి అన్ని క్షణాల్లో జమదగ్ని తెప్పించేస్తాడు. ఇది చూసి కార్తవీర్యార్జున మరియు అతని సైన్యం ఆశ్చర్యపోతారు. కార్తవీర్యార్జునుడి మనసులో ఒక ప్రశ్న ఉండిపోతుంది, అసలు ఈ పేద బ్రాహ్మణుడు కోరినవి అన్ని ఎలా ఇస్తున్నాడు అని. అప్పుడే తనకి ఒక విషయం తెలిసింది. అదేంటంటే జమదగ్ని దగ్గర ఒక ఆవు ఉంది. ఆ ఆవు చెవిలో జమదగ్ని ఏదైతే కోరుకుంటాడో అది క్షణాల్లో ఇస్తుంది. ఆ ఆవు పేరు కామధేనువు. కామధేనువు అంటే మీనింగ్ కోరుకున్నది ఇచ్చేది అని అర్థం. అప్పుడు కార్తవీర్యార్జునుడు బలవంతంగా కామధేనువుని తీసుకొని వెళ్ళటానికి ప్రయత్నిస్తే జమదగ్ని అడ్డుపడతాడు.
అప్పుడు సైనికులు జమదగ్ని తల నరికేశారు. ఇది చూసిన పరశురాముడి తల్లి అయిన రేణుక వెంటనే బాధతో భార్గవ భార్గవ అని ఇరవై ఒక్కసార్లు అరిచింది. అది విన్న పరశురాముడు వచ్చి చూసేసరికి తండ్రి చనిపోయి ఉన్నాడు. అప్పుడు తన తల్లి కూడా చనిపోదామని అనుకుంది. కానీ ఆకాశవాణి ఒక వరం ఇచ్చి తన తండ్రిని బ్రతికించింది. అప్పుడే పరశురాముడు ఇరవై ఒక్కసార్లు భూలోకం మొత్తం తిరిగి క్షత్రియుల్ని నాశనం చేస్తా అని ప్రతిజ్ఞ చేస్తాడు. ఈ ప్రతిజ్ఞ చేశాక పరశురాముడు మాహిష్మతి మీద ఒక్కడే యుద్ధాన్ని ప్రకటించాడు. ఇది పురాణాల్లో జరిగిన ఒక భయంకరమైన యుద్ధం. ఒకవైపు కేవలం ఒక్కడే, ఇంకోవైపు లక్షల మంది సైన్యం. అప్పుడు కార్తవీర్యార్జున ఈ పరశురాముడు ఒక్కడే నన్ను ఏం చేయగలడు అని తన సైన్యంలో కొంతమందిని పంపించాడు. పరశురాముడు తన గొడ్డలతో అందరినీ ఒకేసారి నరికేస్తాడు. అప్పుడు కార్తవీర్యార్జునుడు తన దగ్గర ఉన్న సైన్యం మొత్తాన్ని యుద్ధానికి పంపించాడు. వాళ్ళను కూడా పరశురాముడు దారుణంగా నరికేస్తాడు. అప్పుడు కార్తవీర్యార్జునుడే స్వయంగా యుద్ధంలోకి దిగాడు. కార్తవీర్యార్జునుడు ఏం తక్కువవాడు కాదు, తనకి ఎన్నో శక్తులున్నాయి. కానీ చివరికి పరశురాముడే గెలిచాడు. పరశురాముడు కొన్ని రోజుల తర్వాత ఇంతమందిని దారుణంగా చంపేశాను అనే బాధతో దూరంగా వెళ్ళి ధ్యానం చేసుకోవడం మొదలుపెట్టాడు. కథ ఇక్కడితో అయిపోలేదు. కార్తవీర్యార్జునుడికి కొంతమంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ తండ్రిని యుద్ధంలో ఓడించినందుకు కోపంతో ఉన్నారు. ఒకరోజు పరశురాముడు లేని సమయం చూసుకొని జమదగ్ని ఆశ్రమానికి వెళ్లి జమదగ్ని తలని నరికేశారు. ఈ విషయం తెలిసిన పరశురాముడు చాలా బాధపడ్డాడు. అప్పుడు వెంటనే పరశురాముడు కోపంతో ఇరవై ఒక్కసార్లు భూమి చుట్టూ తిరుగుతూ కనిపించిన ప్రతి క్షత్రియుణ్ణి చంపేశాడు. తల్లి గర్భంలో రోజులకి అయ్యో ఇంతమందిని చంపేశానా అని బాధపడి మెడిటేషన్లోకి వెళ్ళిపోయాడు. అయితే పరశురాముడు చేసిన ఈ భయంకరమైన పని వల్ల చాలా రాజ్యాలు రాజులు లేని రాజ్యాలుగా అయిపోయాయి. అంతేకాదు యువరాజుగా ప్రకటించడానికి వాళ్ళకి పిల్లలు కూడా లేరు. అప్పుడు రాణులు బ్రహ్మచర్యులుగా ఉన్న ఋషులతో సంగమించి పిల్లల్ని కన్నారు. అయితే ఇందులో కొన్ని నియమాలున్నాయి. ఉత్తమ బ్రాహ్మణులు పిల్లల్ని ప్రసాదించాక వాళ్ళకి ఆ స్త్రీకి ఎలాంటి సంబంధం ఉండదు. కేవలం రాజ్యంలో రాజుకి పిల్లలు లేకపోతేనే ఇలా చేయాలి. ఇది ఎప్పటి నుంచో వస్తుంది అని, ఇది ధర్మపరమైన మార్గం అని భీష్ముడు చెప్పాడు. అయితే ఇప్పుడు ఉత్తమ బ్రాహ్మణుడి కోసం వెతకాలి అని అనుకున్నారు. అప్పుడే సత్యవతికి తనకి మొదటి సంతానం గురించి గుర్తుకొచ్చింది. తనకి చిత్రాంగదుడు విచిత్ర వీరుడు కన్నా ముందే ఒక కొడుకు ఉన్నాడు. అతను వేదాల్లో అన్నీ తెలిసినవాడు. అతను లేకపోతే ఈ రోజు మహాభారతాన్ని మనం వినలేము. ఎందుకంటే ఈ మహాభారతాన్ని చెప్పిన గొప్ప కవి అతనే. తను ఎవరో కాదు, వేదవ్యాసుడు. ఈ వేదవ్యాసుడి మన వల్లే పాండవులు కౌరవులు వాళ్ళే కురుక్షేత్రానికి కారణం. అసలు వేదవ్యాసుడు సత్యవతికి పుట్టడం ఏంటి అనేది నా నెక్స్ట్ రిలీజ్ చేయబోయే మహాభారతం పార్ట్ ఫోర్లో చెప్పబోతున్నా. ఇప్పుడు అసలు భీష్ముడు అన్యాయంగా అంబ, అంబిక, అంబాలికలను తీసుకొని వచ్చాడా అనే విషయం తెలుసుకుందాం. నిజానికి ఆ రోజు అక్కడ జరిగింది స్వయంవరం కాదు, అక్కడ జరిగింది వీర్యాశుల్క. ఈ రెండింటికి తేడా ఏంటో చూద్దాం. స్వయంవరం అంటే యువరానికి లేదా తల్లిదండ్రులకి ఇష్టమై ఉండాలి. అదే వీర్యాశుల్క అంటే రాజులందరూ వస్తారు. అయితే వచ్చిన రాజులో ఒకరితో ఒకరు యుద్ధం చేసుకొని ఎవరైతే గెలుస్తారో వాళ్ళే యువరాణిల్ని పెళ్లి చేసుకుంటారు. ఆ రోజు అక్కడ జరిగింది వీర్యాశుల్క కాబట్టి భీష్ముడు వాళ్లతో యుద్ధం చేసి గెలిచాడు. ఇక్కడ భీష్ముడు ధర్మంగానే గెలిచాడు. ఫ్రెండ్స్, మేము already Mahabharatam part one part two videos చేశాము. ఆ వీడియోస్ లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.